మధుస్ఫీతా వాచః పరమమృతం నిర్మితవతః తవ బ్రహ్మన్ కిం వాగపి సురగురోర్విస్మయపదం మమ త్వేతాం వాణీం గుణమథన పుణ్యేన భవతః పునామీత్యర్థేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా. మధుస్ఫీతా వాచః పరమమృతం నిర్మితవతః తవ బ్రహ్మన్ కిం వాగపి సురగురోర్విస్మయపదం మమ త్వేతాం వాణీం గుణమథన పుణ్యేన భవతః పునామీత్యర్థేస్మిన్ పురమథన బుద్ధిర్వ్యవసితా.
బ్రహ్మన్ పరమాత్ముడవైన ఓ శివ, పరమం పరమమైన, అమృతం అమృతస్వరూపములైన, మధుస్పీత తేనెలొలికించే, వాచః వాక్కులను, నిర్మితవతః నిర్మించే, తవ నీ యొక్క వాక్కులను, సురగురోః వాక్ అపి దేవతల గురువైన బృహస్పతి వాక్కు కూడా, కిం విస్మయపదం ఆశ్చర్యం గొలుపుతుందా? అంటే నీ వాక్కులకి బృహస్పతి వాక్కు కూడా సాటి రాదు అని చెప్పడం అన్నమాట. పురమథన త్రిపుర సంహారక మమతు ఏతాం వాణీం నా ఈ వాణితో భవతః నీ యొక్క గుణమథన పుణ్యేన గుణములను ధ్యానించడము ద్వారా కలిగిన పుణ్యము వలన పునామీ ఇతి పవిత్రుడను అవుతాను. అందువలన అస్మిన్ ఇందులో మమ బుద్ధి వ్యవసిత నా బుద్ధి నిలిచింది.
పరమాత్ముడవైన ఓ శివ, తేనెలు లిఖించే పరమమైన అమృతమయమైన పదాలని నిర్మించే నీకు బృహస్పతి వాక్కు కూడా ఆశ్చర్యం కలిగించదు. త్రిపుర సంహారక, నీ గుణమథనం అనగా ధ్యానించడం ద్వారా నేను పునీతుణ్ణి అవుతాననే భావంతో నా బుద్ధి ఇందులో సంచరించుతుంది అని పుష్పదంతుడు చెప్తున్నాడు. ఈ శ్లోకాన్ని గనక మనం గమనిస్తే పుష్పదంతుడికి భగవంతుడి యందు సద్భక్తి వినయము అంకురించినట్లు మనకి తెలుస్తుంది. అతనికి తాను గంధర్వుడిననేటువంటి అహంకారము, తనకి ఎక్కడికైనా వెళ్ళగలిగే అదృశ్య శక్తులు ఉన్నాయనేటువంటి అహంకారముతోనూ అతను ఉండేవాడు. ఎప్పుడైతే పరమేశ్వరుడి యొక్క నిర్మాల్యం తొక్కాడో అప్పుడు అవన్నీ కోల్పోవడం వలన అతని హృదయంలో నిజమైనటువంటి భక్తి, భగవంతుడి యందు వినయము అంకురించాయి. అతను ఏం చెప్తున్నాడంటే, పరమేశ్వర, పరమమైన అమృతమయమైన పదాలను నిర్మించడంలో బృహస్పతి వాక్కు కూడా నీకు నీ వాక్కుకి సాటి రాదు అని చెప్తున్నాడు. పరమమైన వాక్కులు అంటే గంభీరమైనటువంటి అర్థముతో కూడినటువంటి వాక్కులు. అమృతమయమైన వాక్కులు అంటే ఏ వాక్కులని వినడము వలన మన మనస్సు, బుద్ధి పవిత్రమవుతాయో, ఉపరతి చెందుతాయో, అనగా శాంతిని పొందుతాయో అవి అమృతమయమైన వాక్కులు. అలాంటి వాక్కులు నిర్మించేటువంటి పరమేశ్వరునికి బృహస్పతి కూడా సాటిరాడు. కాబట్టి భాష, భావం అన్నీ పరమేశ్వరుడి నుండి వచ్చినవే. సమస్త విద్యలకు పరమేశ్వరుడే మూలం అని మనకి వేదం చెప్తుంది. ఈశ్వర సర్వ విద్యానాం, ఈశ్వర సర్వభూతానాం, సమస్త విద్యలకు మూలము పరమేశ్వరుడే. కాబట్టి అన్ని విద్యలు ఆయన ప్రేరితాలే అని చెప్తూ సంస్కృత భాషలోని స్వరం పరమేశ్వరుడు, నాదం అమ్మవారు.
అచ్చులు ఆ నుండి అహ వరకు అమ్మవారైతే, హల్లులు కా నుండి బండిరా వరకు పరమేశ్వరుడు. అలాగే పదం పరమేశ్వరుడైతే అర్థం అమ్మవారు అని మనకి శాస్త్రంలో చెప్పారు. ఈ విద్యలన్నీ కూడా ఎలా వచ్చాయి అంటే, పాణిని మహర్షి శివుని గురించి తపస్సు చేస్తూ ఉంటే శివుడు తాండవం చేస్తూ పద్నాలుగు సార్లు ఆయన ఢమరుకాన్ని మ్రోగిస్తాడు. ఆ శబ్దం నుండి పద్నాలుగు మాహేశ్వర సూత్రాలు వచ్చాయి. ఆ పద్నాలుగు ఏవి ఏమి అంటే, మొదటిది ఆయిఉన్, రెండోది రులుక్, మూడోది ఏఓజ్, నాలుగోది I ouch, ఐదవది హయవరట్, ఆరవది లణ్, ఏడవది న్యమజణం, ఎనిమిదవది జబణ్, తొమ్మిదవది గడదస్, పదవది జబగడదస్, పదకొండవది ఖ ఫ చ ఠ థ చటతౌ, పన్నెండవది కపై, పదమూడవది శశసర్, పద్నాలుగవది హల్. ఈ పద్నాలుగు ఈ పద్నాలుగింటిని కలిపి మాహేశ్వర సూత్రాలు అని చెప్తారు. ఈ సూత్రాలని ఉపయోగించి పాణిని అష్టాధ్యాయి అనేటువంటి వ్యాకరణాన్ని రచించాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇలాంటి నీకు బృహస్పతి వాక్కు కూడా సాటిరాదు, ఇక నా వాక్కు ఎంత స్వామి అని చెప్తూ, మరి ఎందుకు ఈ స్తోత్రాన్ని నేను రచిస్తున్నాను అంటే, నీ అనంతమైన కళ్యాణ గుణములను ధ్యానించడం వలన, తలుచుకోవడం వలన, స్మరించడం వలన నేను పునీతుడినవుతాను. అందువలన నా బుద్ధి ఈ స్తోత్రాన్ని రచించే విధంగా నన్ను ప్రేరేపించింది అని పుష్పదంతుడు పరమేశ్వరుడికి విన్నవించుకుంటున్నాడు.